కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం నామనవారి తోటలో ఏర్పాటు చేసిన కాపు కార్తీక వన సమారాధనకు మండల పరిసర ప్రాంతాలలోని కాపు మహిళా సోదరులు, పురుషులు, చిన్నారులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. తొలుత ఉసిరి చెట్టుకు పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మహిళలకు, చిన్నారులకు ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి డాక్టర్ ప్రసాద్ పిఎంపీ చేతుల మీదుగా బహుమతుల ప్రదానోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి మండల కాపు నాయకులు, సోదరీమణులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామం తెలగ అభ్యుదయ సంక్షేమ సంఘం స్థాపించి ఈనాటికి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగినవి. అలాగే ప్రతి ఏటా నిర్వహించే కార్తీక వన సమారాధన చాలా గొప్పగా ప్రత్యేకంగా జరిగింది. దీనికి అందరూ కూడా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు ఇక్కడ జరిగిన ప్రతి కార్యక్రమంలోనూ కూడా అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు ప్రతి ఆటల పోటీల్లో పాల్గొని చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే మున్ముందు మా తెలగ అభ్యుదయ సంక్షేమం ద్వారా ఈ కాపు సోదరులకి ఏ ఏ విధమైన అవసరం ఉన్నా కూడా మేమందరం ముందుకెళ్ళి ఈ సంఘం ద్వారా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ పరిసర గ్రామాల నుంచి ఉన్న పెద్దలందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా మా సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.